Preview, preview, preview.
ముత్యంరెడ్డి హయాంలోనే దుబ్బాక అభివృద్ధి మైనంపల్లి హన్మంతరావు దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధికి దివంగత నేత మాజీ ఎమ్మెల్యే చెరుకు ముత్యంరెడ్డి ఎంతగానో కృషి చేశారని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కొనియాడారు.
మా తమ్ముడు అమర్ గారు, అదేవిధంగా అత్తు గారు, వేదికను అలంకరించిన పెద్దలకు, మైపాల్ రెడ్డి గారికి, ప్రవీణ్ అన్నకు, ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఇలా ముఖ్యంగా పెద్దలు స్వర్గీయ తండ్రి సమానులు మా ముత్యమన్న జయంతి సందర్భంగా, అదేవిధంగా ఈరోజు విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఒకటే గమనించాలి, గతంలో కంబైన్డ్ స్టేట్ లో, ఉమ్మడి రాష్ట్రంలో మీరందరూ కూడా గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకునే అవసరం ఉంది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో మా చెరుకు ముత్యమన్న చేసినంత పని గతంలో ఎవరు చేయలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మొట్టమొదలు మా ముత్యమన్న గురించి చెప్తా. ఆనాడు ఇతర నియోజకవర్గాల్లో సింగిల్ రోడ్ కూడా సరిగ్గా లేకుండే. ఆ సమయంలోనే దుబ్బాక నియోజకవర్గంలో డబుల్ రోడ్లు, సెంటర్ లైటింగ్లు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇంత పని ఎవరన్నా చేసిర్రా? నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు ఎందుకు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం అవుతలేదు. ఒకటి గమనించాలి, అటువంటి వ్యక్తి రాడు, రాబోడు, మళ్ళా పుట్టబోడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ కూడా నేను సీనన్నకి ఎప్పుడు ఒకటే చెప్తా, నా తమ్ముడు, తమ్మునికి నేను ఎప్పుడు కూడా అన్ని వేళలా కంఠంలో ఊపిరి ఉండే వరకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నాకు ఎయిర్పోర్ట్ పోయేది ఒకరు వస్తున్నారు కాబట్టి నేను ఎట్టి పరిస్థితిలో మూడున్నర వరకు ఎయిర్పోర్ట్లు ఉండాలి. నేను సీనన్నకి చెప్పిన పదకొండు గంటల వరకు వస్తాను, నా పదకొండు కాదు ఒంటి గంట వరకు రమ్మన్నాడు సీనన్న, లేకపోతే ఐదు గంటలకు రమ్మన్నాడు, ఐదు గంటలకు మళ్ళీ వీలు పడదు, మీరు అందరూ పండుకున్నాక రావాల్సి వస్తుంది, అందుకు ఎట్టి పరిస్థితులు రావాలని చెప్పి ఒంటి గంటకు రావడం జరిగింది. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పిలిచినా కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలున్నా నా సమస్యగా పరిష్కరిస్తానని చెప్పి మీ అందరికీ ప్రామిస్ చేస్తా ఉన్నా. మళ్ళీ మళ్ళీ కలుస్తా, సీనన్న ఎప్పుడు పిలిచినా పలుకుతా అని చెప్పి మరోసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరుమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
అందరికి కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నా కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కుటుంబ సభ్యులకు, అదే విధంగా ఏసీపీ గారికి, సిఐ గారికి, ఎస్ఐలకు, కానిస్టేబుల్స్ కు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున న్యూ ఇయర్ గ్రీటింగ్స్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.